Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం శంకు పూల గురించి అయితే కొన్ని తెలుసుకుందామండి. అలానే అది ఆ పూల వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో కూడా మనం తెలుసుకోవచ్చు. అంతేకాదండి, వాటి సీడ్స్ ఏ విధంగా వస్తాయి, అలానే ఎన్ని కలర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి అనేది కూడా మీకు చూపిస్తాను. అంతేకాదండి, ఈ శంకు పూలనైతే మనం బటర్ఫ్లై ప్లాంట్ని కూడా అంటామండి. వీటిని అయితేను ఇవి బటర్ఫ్లై లానే కనిపిస్తూ ఉంటాయండి. వీటిల్లో మనకి బ్లూ కలరు రేఖ, అలానే ముద్ద కూడా ఉంటాయండి. ముద్దకైతే కొంచెం సీడ్స్ అయితే తొందరగా రావు, ఇవి రేఖకైతే కొంచెం ఎక్కువ వస్తాయి. అలానే pink colour, white colour, light blue colour, ఇలా చాలా కలర్స్ అయితే పెంచుకోవచ్చండి మనం. ఇంట్లో మనకి శంకుపూల మొక్క ఉండడం మంచిదని అందరూ చెప్తూ ఉంటారు కదండి. అంతేకాదండి, ఈ శంకు పూల నుంచి పూలను తీసుకొని మనం టీ కూడా చేసుకోవచ్చు. చూడండి, సీడ్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. అవి ఎండిన తర్వాత ఇలా వస్తాయండి ఈ సీడ్స్. ఇవి పింక్ కలరు, అలానే బ్లూ కలరు, వైట్ కలర్ కూడా మనం ఈజీగా గుర్తుపట్టచ్చు. ఈ విధంగా అయితే చూసారా, flowers pink colour, light pink colour అండి ఇది. మనకి ప్లాంట్స్ అయితే వస్తూ ఉంటాయి మనం సీడ్స్ వేస్తే కనుక. ఇది ముద్ద వెరైటీ అండి. ముద్ద వెరైటీ కూడా మనకి గ్రో బ్యాగ్లోను పెంచుకోవచ్చు, అలానే ల్యాండ్లో కూడా వేసుకోవచ్చండి. వీటికి సీడ్స్ తొందరగా అయితే ఫామ్ అవ్వండి. మొక్క చాలా పెద్దగా ఉంటేనే తప్ప, వయసు ఎక్కువ ఉంటేనే తప్ప విత్తనాలు అయితే రావు. చూసారా, ఇది నార్మల్గా మనకి సింగిల్ పెటలండి. ఇవి తొందరగా మనకి సీడ్స్ అయితే ఫామ్ అవుతాయి. వైట్ కలర్ కూడాను. ముద్ద వెరైటీస్ మనకి కొంచెం సీడ్స్ అయితే తొందరగా రావండి. ఈ శంకు పూలు అయితేనే దేవుడికి పెట్టడానికి అయితే చాలా బాగుంటాయి మనకి. అంతేకాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది శంకు టీ అయితేను. వెయిట్ కూడా తగ్గుతారంటండి ఈ శంకు టీ మనం రోజు తాగామనుకోండి, వెయిట్ లాస్ అయితే అవుతాము. హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్లవర్స్లో ఇది కూడానండి. ఇలా పచ్చిగా ఉన్నప్పుడే కాదండి, డ్రై అయిపోయిన ఫ్లవర్స్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వేస్ట్ అనేది అవసరం, వేస్ట్ అయ్యేదంటూ ఏమి ఉండదండి. చక్కగా మనం ఈ ఫ్లవర్స్ని ఇలా కోసుకొని టీ చేసుకోవచ్చండి. ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిది మనకి. ఈజీగా కూడా మనం టెర్రస్ మీదే కాదండి, ల్యాండ్లోను టెర్రస్లోను కూడా మనం చాలా ఈజీగా పెంచే మొక్కల్లో శంకు ఒకటి, కొన్ని కనకాంబరం మొక్కలండి. చూసారండి, కనకాంబరం మొక్కలు కూడా మనం హైబ్రిడ్ వెరైటీ అండి ఇది. మనకి చాలా బాగా పూస్తాయి. రెండే రెండు మొక్కలు వేసుకున్న ల్యాండ్లో చాలా బాగా పూస్తాయండి ఇవి.
వీటిలో చాలా రకాలైతే వచ్చేస్తాయి మన కనకాంబరాల్లో. కానీ ఈ వెరైటీ అయితే మనకి 2 మొక్కలు పెట్టుకున్న విపరీతమైన పువ్వులు వస్తూ ఉంటాయి. అవి గుత్తులు అయిపోయిన తర్వాత అయితే మనం కట్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, విపరీతంగా పువ్వులు అయితే వస్తాయి. ఎక్కువ మనకి ఎండ తగులుతూ ఉన్న ప్లేస్లో అయితే మనకి పువ్వులు అలా వస్తూనే ఉంటాయండి కనకాంబరాలు అయితేను. అంతే కదండి, కొన్ని మొక్కలు అయితేనే ఇదిగోండి, ఇవి ఎల్లో కలర్ ఫ్లవర్స్ అని, ఎల్లో ఈ వీటిని బెల్ ఫ్లవర్స్ అని కూడా అంటారండి. మరి కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని రకాలుగా అయితే వీటిని పిలుస్తారండి. పసుపు పూల మొక్కలని కూడా అంటారు. ఇవైతే మనం ఒక్క మొక్క పెడితే చాలండి, ఎన్ని పువ్వులు అయితే వస్తాయి. అంతేకాదండి, ఇవి నందివర్ధనాలు, రేఖ నందివర్ధనం అని కూడా అంటారు. 5 పెటల్స్ ఫ్లవర్స్ అని కూడా అంటారండి ఇవి. ఇవి కూడా మనం కొమ్మ పెట్టామనుకోండి చాలా ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చండి కొమ్మలతో కూడాను. ఒకవేళ పెట్టాలనుకుంటే ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇది ల్యాండ్లో వేసామనుకోండి, ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితేనే చాలా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. చూడండి, గులాబీ, పన్నీర్ గులాబీ అండి ఇది. నాటు గులాబీ అని కూడా అంటాం కదా. ఇవి ఒక్క మొక్క పెడితే చాలండి, ల్యాండ్లో వేసామనుకోండి విపరీతమైన కాపు అయితే వస్తుంది. వద్దన్న పువ్వులే మనకి మొక్క ఎంత పెద్దది అయిపోయినా సరే అలా పువ్వులు వస్తూనే ఉంటాయండి. కుండీలో కూడా మనం ఈ టైపు మొక్కలు అయితే ఈజీగా పెంచుకోవచ్చు. లేకపోతే చుక్కమల్లి అండి, చుక్కమల్లి నిత్యమల్లి అంటాం కదా. ఈ మొక్క ఉందనుకోండి ఎప్పుడు అలా పూలు పూస్తూనే ఉంటుందండి. మనం కట్ చేసుకుంటూ ఉన్నామనుకోండి అలా పూస్తూనే ఉంటుంది ఈ మొక్క కూడాని. అంతేకాదు చిన్న కొమ్మ పెట్టినా వస్తుంది. చూడండి విత్తనాలు, ఇవి శంకు విత్తనాలు కదండి, ఈ విధంగానే ఉంటుంది. ఇది పింక్ కలర్ది శంకు విత్తనాలు, అవి పింక్ కలర్లో కనిపించాయి కదండి, ఆ విధంగా అయితే ఉంటాయి. వైట్కి అయితే కొంచెం వైట్ కలర్లో అనిపిస్తూ ఉంటాయి. అలానే బ్లూ కలర్ కూడా కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నట్టుగా అయితే విత్తనాలు అయితే ఉంటాయండి. ఈ శంకు పూలను చూసారు కదండి, ఈ వెరైటీస్ అన్నీను. ఇంకా చాలా చాలా రకాలు అయితే మనకు వచ్చేసాయి. కాకపోతే మనం వీటిని తుంచి టీ కింద కూడా అయితే మనం చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అధికంగా బరువు ఉన్న వాళ్ళకైతే మనకి వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చండి. మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వీటి వాటర్ వేడి నీళ్ళ వీటిని ఇలా తుంచి ఈ ఫ్లవర్స్ని వేడి నీళ్ళు మరిగే మరిగే నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్లు తీసుకొని గ్లాస్లో పోసామనుకోండి, చక్కగా ఒక 10 మినిట్స్లో అయితే మనకి ఆ కలర్ అంతా ఆ వాటర్లో దిగిపోతుందండి కషాయం కింద.
ఇలా అయిన తర్వాత మనం కొంచెం హనీ వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, నిమ్మరసం పిండుకొని టీ అయితే రెడీ అయిపోతుంది. వేస్ట్ ఫ్లవర్స్ పక్కన తీసేసి ఇలా హనీ కలుపుకోవడమే. ఇది డైలీ మనం తాగితే చాలా మంచిదండి, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నదే. చూసారు కదండి, శంకుపూలతో మనం డ్రింక్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే సీడ్స్ ఎలా వచ్చాయో కూడా మీకు చూపించాను కదా. ఈ కాయలు ఎండిపోయిన తర్వాత అయితే మనం తీసుకుంటే తొందరగా మనకి మొలకలు వచ్చేస్తాయండి. సీడ్స్ నుంచి అయితేను చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.